పెరటి కోళ్ళ పెంపకం అని ఎందుకు పెట్టామంటే పేరు, మీకు ఇప్పుడు అడిషనల్గా ఇన్కమ్ అనమాట. పెరటి కోళ్ళు అంటే ఇంటి దగ్గర పెంచుకునే కోళ్ళు అనేది. సో మీకు అసలు నాటుకోళ్ళు రకాలు ఉన్నాయి కదన్నా. ఇప్పుడు ఇదండి వనరాజా కోడి, గిరిరాజా కోడి, గ్రామప్రియ, ఈ కోళ్ళన్నీ మీరు చూసే ఉంటారు దాదాపు. ఇవన్నీ ఏది ఆర్టిఫిషియల్గా తయారు చేశారంటే నమ్ముతారా? ఇవన్నీ ఆర్టిఫిషియల్గా తయారు చేసిన కోళ్ళు. మన దేశానికి రెండే రెండు కోళ్ళు, రెండే రెండు రకాల కోళ్ళు పుట్టినప్పటి నుంచి. అసీల్ వెరైటీ అని నాటుకోళ్ళ రకము ఇదో ఇదే, ఇది అసీల్ కోళ్ళు అంటారు. మీరు చూసింటారా పల్లెల్లో? ఈ కోళ్ళే నిజమైన కోళ్ళు, నాటుకోళ్ళు. అవి కాదు, అవి బుట్టకోళ్ళన్నీ వీళ్ళు సైంటిస్టులు ఏది తయారు చేసింటి. మీకు ఒకసారి ఒక గుడ్డు తయారు చేసినామంటే నెక్స్ట్ గుడ్డు వస్తానే ఉంటుంది, ఆ గుడ్లను తీసుకుపోయి పొదిగిస్తానే ఉంటారు, కొత్త కో అయ్యే కోళ్ళు వస్తానే ఉంటాయి. ఇది మెయిన్ నాటుకోళ్ళున. దీని తర్వాత ఇంకో కోడి ఉంది, కడక్నాథ్ కోడి అని. దీని గురించి తెలుసా మీకునా? దీని రక్తం కూడా నల్లగా ఉంటుంది, దీని రక్తం కూడా నల్ల ఉంటుంది. ఇదో ఈ కోడి వచ్చేసి ధర వచ్చేసి రెండు వేలు ఉంటుంది. ఈ పిల్ల కాస్ట్ వచ్చేసి మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుంది మనకి. దీన్ని వచ్చేసి కడక్నాథ్ కోళ్ళు అంటారు. ఇది ఒక వెరైటీ. అంటే మనకు మన దేశం పుట్టినప్పటి నుంచి రెండు రకాలే నాటుకోళ్ళు. ఈ కోడి కోసము మధ్యప్రదేశ్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు కొట్టుకున్నారు. అంటే మా కోడి అంటే మా కోడి, మా కోడి. చివరికి సుప్రీంకోర్టుకు పోయారు. పోతే వాళ్ళు చివరికి ఇలా కోడి మా మధ్యప్రదేశ్ వాళ్ళదే ఈ కోడి, మీది కాదని తీర్పు ఇచ్చేసింది. ఇంక అప్పటి నుంచి సైలెంట్ అయిపోయారు. లేదంటే పొద్దున్న లేచిన నుంచి వీళ్ళు మా కోడేని వాళ్ళ మెయిన్ పేపర్లలో వేసుకోవడం దీని గురించి దీని గురించి కొట్లాడుకున్నారంటే అర్థం చేసుకోండి. ఇది అసిల్ వెరైటీ. కోళ్ళన్నీ వీటి ద్వారా తయారు చేసింటే మన వాళ్ళు ఏంటంటే శాస్త్రవేత్తలన్న చెప్పా కదా, ఇప్పుడు కోడిని గమ్ము ఉండడు, ఈ కోడిని తీసుకుపోయి బాతుతో క్రాస్ చేశాడు, నెమలితో క్రాస్ చేస్తే నెమలి ముక్కు వస్తుంది. తెలుసా మీకు? నెమలి ముక్కు ఉంటాయి కొన్ని కోళ్ళు, చూసారా? బాగా అమ్ముతూ ఉంటారు. ఒక కాస్ట్ పదివేలు ఇరవై వేలు. ఇది నెమలి ముక్కు రకం అని నెమలితో క్రాస్ చేశారు కోళ్ళు. ఇది మీకు నాటుకోళ్ళను మంచి క్రాసింగ్లు చేస్తారు మన వాళ్ళు అయితే. ఇప్పుడు చూడండి, ఇది కడక్నాథ్ కోడి బిర్యానీ చూడండి ఎట్టుందో, ఏదో మాడిపోయినట్టుంది కదా.
గుడ్లు మటుకు తెల్లగానే ఉంటాయి, నా నల్లగా ఉండవు. దీన్ని చూడండి, చర్మం తీసే చూడండి ఎట్టుందో కడక్నా. అంటే దీన్ని యాక్చువల్గా ఈ మెలన మెలన ఇప్పుడు కొద్దిగా బొల్లి పోవడము, చర్మ సంబంధిత రోగాలు ఏదన్నా ఉంటే వాళ్ళకు బాగా పనిచేస్తుంది, నువ్వు ఉపయోగిస్తారు దీన్ని. పక్షవాతము, మెలనిన్ తగ్గిన వాళ్లకు ఈ కోడి తింటే కొద్దిగా బాగా అని ఇది ఉపయోగిస్తారు. దీని రక్తం కూడా నల్లగా ఉంటుంది, స్మెల్ అంతా కోడి నాటుకోడి లాగానే ఉంటుంది. కాబట్టి ఇది ఒకటే మారిపోద్ది. మీరు తినేరా బిర్యానీ అందు చూడండి. ఇంకొక రకం కోడి ఇది చూసారా? ఇది ఎంతమంది తిన్నా? నేను కూడా తిన్నా. ఈడు అమెరికా నుంచి ఈ కోళ్లను వాడే సప్లై చేస్తాడు. దానికి కావాల్సిన పౌడర్స్ను ఎక్కడా పెంచడు, ఎక్కడా చేయడు, అక్కడి నుంచే సప్లై చేస్తాడు. అంటే ఈ కోడిని వాడు బొ బొచ్చులెస్ ఈ అనమాట, హెయిర్లెస్ కోళ్ళు. వీటిను వాడు అదే పనిగా డెవలప్ చేసుకున్నాడు. ఎందుకంటే ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్కి రెండు వందల అవుట్లెట్లు అంటే దేశం మొత్తం మీద ఎన్ని అవుట్లెట్స్ ఊహించుకోండి. పోనీ దేశం మొత్తం వదిలిపెడితే ఇంకా ప్రపంచం మొత్తం మీద ఎన్ని అవుట్లెట్స్ ఉండాలా, వాటన్నిటికీ సప్లై చేయాలంటే ఎట్లా ఉండాలా? మీకు చెప్తే నమ్మరు, ఇది నెలలో పెరుగుతుంది కోడి. ఆ వెయిట్ రావడానికి వన్ మంతే, మనకు నాలుగు నెలలు పడుతుందంటే ఈడ ఒక నెలలో వస్తుంది ఆ కోడి వెయిట్, కేజీ రెండు కేజీలు. కంప్లీట్గా హార్మోన్స్ మెడిసిన్స్ వాడతారు, మనకు వచ్చేసి ఇంత వెయిట్ వచ్చేస్తాయి. అర్థమైందన్న? సో ఈ కోడి మీకు హైలైట్ ఏంటంటే ఈరోజు మీరు తింటా ఉండరు అంటే ఎన్ని రోజులతో చెప్పండి నా, నాకు తెలిసి. అంటే అమెరికా నుంచి ఇటుకు వచ్చి దాన్ని మనం వండుకొని తినాలా. సో ఎన్ని రోజులు ఉంటుందో చెప్పండి. వారమా? వారంలో వచ్చేనే ఇంకా నేను పోయేస్తా, నాలుగు రోజులు పోయేస్తా టూరు. వన్ ఇయర్ ముందు కటింగ్ చేసిన కోడిని మీరు ఈరోజు హ్యాపీగా తింటా ఉంటారు. దాన్ని కొల్లబెట్టి దాన్ని మామూలుగా చేయలేదు చూడండి. కనీసం మీకు షిప్లోనే వస్తాయండి. ఇంత ఇంత ఫ్లైట్లో అయితే వాడు అమ్ముకుంటాడు. కంటైనర్ ఓన్లీ షిప్స్లో వస్తాయి. షిప్లో రావాలంటే కనీసం మనకు వచ్చేసి ఏడు నెలలు ఎనిమిది నెలలు ఒక కంటైనర్ రావాలంటే మనకి ఆ సముద్రం ద్వారా రావాలంటే. మన వాళ్ళు ఫ్రెష్గా కోడి చేసి నాటుకోడి కానీ చేసి ఇంట్లో పెడితే ఎవడు తిండు. ఈడు డబల్ రేట్లు ట్రిపుల్ రేట్లు పెట్టి రారా తిందురారా అంటే పరిగెత్తుకుంటా పోయి తింటాం మనము. మళ్ళీ ఒక పెద్ద పేరు చూడండి. మీరు అర్థం చేసుకొని మీరు అంటే మీకు ఇవన్నీ తెలియడం ఏంటంటే వన్స్ మీరు ప్రకృతి వ్యవసాయంలో దిగాలంటే మీరు కూడా మారాలా, చాలా వాటికి చేంజ్ కావాలా మీరు కూడా. అంటే మీరు అన్ని ప్రకృతి పరంగా అందిస్తానప్పుడు మీరు కూడా బాగుండాలి కదా. సో మనకి ఇంతకుముందు మన కోడి పథకం అని ఇస్తాన్నారండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం లేవు, ఎలక్షన్స్ అని అన్నీ తీసేసినారు. నలభై ఐదు కోడి పిల్లలను ఎయిటీ ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఇస్తా ఉన్నారు. ఆ మూడు విడతలుగా ఇస్తారు, ఒకేసారి ఇస్తే అన్నీ పోగొడతారని అట్లా కూడా ఉన్నది. ఇవి వనరాజా అండి, ఇవేమీ అట్లేం లేదు. సో ఇవి గ్రామప్రియ ఎట్లా రాజశ్రీ అంటారు, ఇవన్నీ బర్డ్స్. ఇది రెయిన్బో రోస్టర్ అని మన ఆంధ్రప్రదేశ్లో ఉండే మా వెటర్నరీ డాక్టర్ తయారు చేశాడు ఈ కోడిని, రెయిన్బో రోస్టర్ అని ఆయన తయారు చేసుకున్నాడు అదే పనిగా. అంటే ఏం లేదండి, అదేం పెద్ద కూడా కాదు, తయారు చేసి ఇంకా రైతులు చేస్తానంటే ఇంక ఇదే ఉందిలేండి.
ఇవి దానాలు, వ్యాక్సినేషన్స్ ఇవి రెగ్యులర్గా పాటే. కోడికి వ్యాధి వచ్చిందంటే అది వైరస్ వల్లే అండి. నైంటీ నైన్ పర్సెంట్ వైరస్లు ఉంటాయి, మిగతా వేయకపోతే పోద్దండి అది. కాబట్టి నాటుకోళ్ళు కాదు, మీడ ఇదే హైలైట్. ఈడ నేను చెప్పేదన్నీ నాటుకోళ్లకు నెగిటివ్స్ అన్నీ నాటుకోళ్లకు వర్తించవు. షెడ్యూల్ అనేది నాటుకోళ్లకు రియల్గా మీకు అవసరం లే, రియల్గా అయితే అవసరం లే. నాటుకోళ్ళు మీకు ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ అనేది బలంగా ఉంటుందండి. యాక్చువల్గా మీకు మ్యాక్సిమం అవసరం ఉండకపోవచ్చు. మీరు ఇవేందంటే ఇవన్నీ బ్రాయిలర్స్కి. బర్డ్ ఫ్లూ కూడా వచ్చేది కూడా నాటుకోళ్ళలో రాదండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.